దేవి, ఏం చేస్తున్నావు?
కళ్ళు కనబడతలేవా నీకు? టీవీ చూస్తానా. అయినా నువ్వు గింత జల్లి వచ్చినవేంది?
ఆఫీస్లో వర్క్ అయిపోయింది, వచ్చిన. మా బాస్ ఉండమన్నాడు కానీ నేను మాత్రం నీకోసమే వచ్చింది.
బాసుండమన్నాడా? ఎందుకు
Extra duty.
Extra duty ఎందుకు?
ఎక్స్ట్రా డ్యూటీ చేస్తే పైసలు రావా?
ఏంది పైసలు వస్తాయా? బిత్తిరోడా, పైసలు ఇడిచి పెట్టుకొని ఎందుకు వచ్చినావు? బిత్తిరోడా, ఎక్స్ట్రా రూపాయలు ఇడిచి పెట్టుకొని ఊరికి వచ్చిండట. ఇక్కడ ఏమేమో ఎత్తిపోతుందని. పో చక్క మళ్ళీ ఆఫీస్ పో, మీ బాసుకు ఫోన్ చేయి, అత్తనని చెప్పు. చెప్పంటేమో.
నువ్వేందే పైసలు అనే ముఖ్యం ఇప్పుడు? నేను ఎవరి కోసం వచ్చినా? నీ కోసం వచ్చినా. నువ్వంటే నాకు బాగా ఇష్టమే, నీ ప్రేమ కావాలి నాకు, నేను మంచిగా చూసుకోవడం కావాలి. నీకన్నా పైసలు ఎక్కువ నాకు.
అబ్బో ప్రేమ ప్రేమట ప్రేమ, మంచిగా చూసుకుంటాడ. మంచిగా మంచిగా ఎట్లా చూసుకుంటావు చెప్పు? పైసలు సంపాదించాలి, పైసలు సంపాదిస్తేనే నన్ను మంచిగా చూసుకుంటావు, లేకపోతే అట్టిగా చూసుకుంటావా? ఇక ప్రేమనట, ప్రేమ లేదు దోమ లేదు. రూపాయలు సంపాదించుకున్నాక మస్తు ప్రేమించుకోవచ్చు. నువ్వు అంటే చెప్తే నచ్చలేదా నీకు?
ఏంది నేను ప్రేమ చూసుకుని చెప్తే నువ్వు డబ్బుతో ముడి పెడతాను.
ప్రేమ ప్రేమ ఎట్లనైనా దొరుకుతుంది. ఫస్ట్ పైసా సంపాదించాలి కదా, ఐస్ మీద ఉన్నప్పుడే పైసా సంపాదించుకోవాలి.
ఇప్పుడు సంపాదిస్తే కానీ సరిపోదానే మనకు.
ఏం చాలుతానే నువ్వు తెచ్చే ఇరవై వేలు ఏ కోన కూడా అంతలేవు.
దేవి, ఇవాళ రేపు భర్త ప్రేమ దొరకక ఎందరు బాధపడతావు తెలుసా నీకు? నేను ప్రేమ చూసుకుని నేనంటే నువ్వు నన్ను తిడుతున్నావు. నీకు డబ్బు అనే ముఖ్యం. అయినా నువ్వు డబ్బుకి ఇచ్చిన విలువ నాకు ఇస్తలేవే.
అవును, మనం ఏమన్నా ముసలోళ్ళమా ముడిగోళ్ళమా? ప్రేమించుకోవడానికి ఇంకా మనకు మస్తు టైం ఉన్నది. ఇక ఐస్ మీద ఉన్నప్పుడే పైసా సంపాదించుకోవాలి, ముసలోళ్ళు అయినాక ప్రేమించుకోవచ్చు తీ.
అవునే, ఎంత పైసలు ఇప్పించారా నీకు? ముసల్దానానికి ప్రేమించుకొని ఏం చేస్తావు అప్పుడు? ఉన్న వయసు అంతా పోయినాక
అంటే లోకం మీద పెళ్ళ మొగలు ముసలోళ్ళు అయిపోయినాక ఈడిపోతారా? ప్రేమించుకుంటలేరా?
అబ్బా, నీకు ఎంత చెప్పాలి, నీకు ఎట్లయితే అర్థమవుతుంది? నీకు కొంచెం కూడా అర్థమవుతలేదా నీకు చెప్తే?
పైసతోటి చెప్పు అర్థమవుతుంది నాకు. ఇయ్యాలి రేపు పైసే ముఖ్యం. ఎవరైనా చుట్టపోని ఇంటికి పోయినావు అనుకో, ఆడు నీకు మర్యాద అని అంటే పైసలు చూసి ఇస్తాడు, నిన్ను చూసి నీ ప్రేమను చూసి ఎవడు ఇయ్యడు.
పైసలే ముఖ్యం కాదే జీవితంలో. అసలు నిన్ను చేసుకున్న నా బుద్ధి తక్కువైందే. ఇంత పైసలు పిచ్చని తెలియక నిన్ను చేసుకున్నా చూడు, నా చెప్తే నేను కొట్టుకోవాలి.
నువ్వు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తావని ఆశపడి పెళ్లి చేసుకున్నా, ఈరోజు లగ్గమైనాక తెలిసింది ఇరవై వేల నౌకరు కాను అని. ఛీ! ఓ ఇక ముసలమ్మ చెప్పినట్టు చెప్తూనే ఉంటాడు ఇక ప్రేమ ప్రేమ.
ఓ ఆగే, ఒక నిమిషం ఆగు. దేవి, నువ్వంటే నాకు బాగా ఇష్టమే. నిన్ను మంచిగా చూసుకోవాలని నా కోరిక, నిన్ను ప్రేమగా చూసుకోవాలని కూడా నా కోరిక. ఎందుకే నన్ను తిరుగుతావు అట్టుగా డబ్బు డబ్బు అని? ఓకే,
నిజంగా నేనంటే నీకు అంత ఇష్టమా?
ఓ బాగా ఇష్టమే దేవి. నా లొల్లాపి నాకు ఒక హగ్ చేయవాని.
హగ్గిస్తే రెండు వేలు, ముద్దిస్తే మూడు వేలు, నన్ను ముట్టుకుంటే పదివేలు ఇస్తావా మరి?
ఏం మాట్లాడతారు బజార్ లెక్క? ఇదేనా మాట్లాడు? నిన్ను నేను చేసుకున్న మొగున్నే బజారాన్ని కాదు, నేను బజార్దాన్ని కాదు. మాట మాట్లాడు.
బజార్దేం అట్టిగా రాదు, పైసలు ఇస్తేనే వస్తుంది. పెళ్ళాన్ని తాళి కట్టకనే అయిపోతుందా? అన్ని పుణ్యానికే కావాలంటే అత్తే అనుకుంటున్నావా?
ఏయ్, ఎక్కువ తక్కువ మాట్లాడిననుకో బిడ్డ, నేను చంపేస్తా. నేను పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే.
నువ్వు చంపు, నువ్వేమన్నా చేసుకో, నా పైసలు కావాలి అంతే. నువ్వేనన్నా చావు, నన్ను చంపు.
మీద పోసుకుంటావే పైసలు, మీద పోసుకుంటావే?
నాకు పైసలే కావాలి, నాకు నువ్వు వద్దు, నాకు పైసలే కావాలి. పీకి ఇక్కడి నుంచో.
నీ పిచ్చి నీకు అర్థమవుతుంది. పోతానది నువ్వే ఉండి ఇంట్లో. పైసలే కావాలి కానీ పైసలు వద్దు కదా, నువ్వే ఉండు ఇంట్లో.
పేనట్టు కాదు, ఇరవై నాలుగు గంటలు ఆఫీసులో ఉండాలి. నెల నెలకు పైసలు పంపాలి. పైసలు పంపలేదనుకో ఆఫీస్ కాడికొచ్చి లొల్లి చేస్తా. రూపాయి సంపాదించే సాత కాదు, ఓ పెద్ద నీళ్ళు.
వదినా, ఓ వదినా, ఏమైంది? బాగా సప్పుడు వినబడుతుంది, లొల్లి పెట్టుకుంటుర్రా?
అవ్వదినా, ఇగో నా మొగనికి ప్రేమ కావన్నట. రూపాయలు సంపాదించడేమో అస్సలు సాత కాదు. నిన్ను ప్రేమగా చూసుకుంటా, నిన్ను మంచిగా చూసుకుంటా అంటాడు. నువ్వే చెప్పు వదిన మాట, పైసలు లేనిది నన్ను ఎట్లా మంచిగా చూసుకుంటాడు, నన్ను ఎట్లా ప్రేమగా చూసుకుంటాడు చెప్పు. నేను అన్నదంటే న్యాయం ఉన్నదా లేదా?
అంటే అన్న ఏం పని చేస్తలేడా? రికమే ఉంటాడా?
గది కాదు వదినే, ఆఫీసుకు పోతాడు కానీ ఆఫీస్కి పోయినాక జల్లే ఇంటి కూరకత్తాడు. అలా బాస్ ఉండమంటాడట, ఎక్స్ట్రా పని చేయమంటాడు, ఎక్స్ట్రా పైసలు ఇస్తాడట. పైసలు ఇస్తే మంచిగా పని చేసుకోవచ్చు కదా. ఏందో ప్రేమ ప్రేమ అనుకుంటే ఇంటికి వస్తాడు. నేనేమన్నా చిన్న పిల్లగాడా ఇంకా ప్రేమ ప్రేమ అనుకుంటా తిరగడానికి? ఇగో నిన్ను మంచిగా చూసుకోవాలి, నిన్ను ప్రేమగా చూసుకోవాలి అని అంటాడు. నేను పైసలు సంపాదించమంటానా అంటే అలా తప్పున్నదా వదిన చెప్పు? పైసలు ఉంటే ప్రేమగా చూసుకోవచ్చు, మంచిగా చూసుకోవచ్చు. ఓ గింత దానికే కయ్య కయ్య అదిరి పీకిండిగా. ఇక పోని పైసలు తెచ్చేదాకా ఇంటికి రానియా వదిన నేను. ఇక
అన్న చెప్పింది నిజం వదినా. ఈ రోజుల్లో ప్రేమించే భర్తలు దొరకడు చాలా కష్టం వదినా. నువ్వు అదృష్టవంతురాలివి తెలుసా?
ఓ నువ్వు కూడా నీ అన్న లెక్కనే మాట్లాడుతున్నావు కదా, ఏదో కట్టం సుఖం చెప్పుకుంటా అంటే.
మా అన్న దొరుకుడే నీ అదృష్టం. నువ్వేంది వదిన గిట్లా మాట్లాడుతున్నావు?
అయ్యో వదినే, ప్రేమ ఇయ్యల కాకపోతే రేపైనా వస్తుంది. ఇక అదృష్టం అంటావా, మన దగ్గర రూపాయలు ఉంటే అదే నడుచుకుంటే మన కాళ్ళ కాడికి వస్తుంది. ఇక పైసలు ఇప్పుడే సంపాదించుకోవాలి, ప్రేమ ఎప్పుడైనా దొరుకుతుంది పోయేమో. నువ్వు కూడా మీ అన్న లెక్కనే మాట్లాడతాను.
వదిన, నీకు ఇప్పుడు ఎంత చెప్పినా అర్థం కాదు.
నువ్వెన్నన్నా చెప్పు వదినే, నాకైతే పైసలే ముఖ్యం, ప్రేమ కాదు.
వదిన, నేను ఇప్పుడు నీకు చెప్పింది అర్థమైతే లేదు, ఏదో ఒకరోజు ఖచ్చితంగా అర్థమవుతుంది డబ్బు కన్నా ప్రేమ ముఖ్యమని.
నీకేంది వదినే, మా అన్న మస్తు సంపాదిస్తాడు, గిసోడు ముచ్చట్లు బాగానే చెప్తావు. కానీ
వదిన, నువ్వు అన్నట్టు మీ అన్న బాగానే సంపాదించిండు, కానీ నీ లెక్క నేను దూరం పంపి ఇబ్బంది పెడతలేను.
అంటే మీ అన్న నేను ఇబ్బంది పెడతానా? ఆ పైసలు ఏమన్నా నా మీద పోసుకుంటానేంది? రేపు మా గుట్టబోయే పొరగన్ల కోసం సంపాదించమంటానా? ఇప్పటి నుండి సంపాదిస్తానే కదా, వాళ్ళకి మస్తు కూడా పెట్టచ్చు. ఏందో అట్టిగా నన్ను అపార్థం చేసుకుంటారు మీరు.
సరే వదిన, నీకు చెప్పు, నా బుద్ధి తక్కువ.
దీన్ని ఎవడో రమ్మన్నట్టు చెప్పు, బాగానే అవుతాను. దీని మొగడు రూపాయలు బాగా సంపాదించుకొస్తాడు, అన్ని మాటలు మాట్లాడతాను ఏందో. ఆ బాబా
బాగున్నావా బిడ్డ?
మంచిగా ఉన్నానే, కూసో. అమ్మ ఇట్లా మంచిగా ఉన్నానే?
మంచిగున్నారు బిడ్డ. అల్లుడేడు బిడ్డ, అవుపడతలేడు.
ఆఫీస్కి వేండే బాపు.
ఎప్పుడొస్తాడు బిడ్డ?
రాడే బాపు, ఆయన పోయి నెల అవుతాంది.
నెల నుంచి రావట్లేదా బిడ్డ?
నేనే రాకని చెప్పిండే, పైసలు సంపాదించినాకనే రమ్మని చెప్పిన.
నువ్వే మనిషివే, పైసల కోసం అల్లుని ఇంటికి రావద్దని చెప్పినావా?
చెప్పిన పైసలు ఇప్పుడు సంపాదకపోతే ముసలితనానికి సంపాదిస్తాడా?
ఏందే నువ్వు మాట్లాడేది? ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు, మళ్ళీ భర్త ప్రేమ దొరకడు చాలా కష్టం అవుతుంది.
ఎవ్వరు దూరం కారు బాపు, పైసలు ఉన్నాయనుకో అన్ని బంధాలు ఎంకలాడుకుంటా మన దగ్గరికే వస్తాయి.
పిచ్చిదానా, నీ సంవత్సరం ఆగమైందని చెప్తానే నేను చెప్తాన్నా, నా బాధ అంతా గది.
నా సంసారం గురించి నాకు మా పట్టున్నది, మీరేం చెప్పకుండానైతే.
సరేనే, నీ బతుకు ఆగ కాబట్టి చూసుకో.
నువ్వేమన్నా అట్టిగా వచ్చినావేంది? నా దగ్గర పైసలు ఉన్నాయని పైసలు కావాలని వచ్చినట్టున్నావు.
ఛీ, నీదో బతకానే గంగల పడి సావిగా.
పైసల కోసమే వచ్చి నేను అన్న వాళ్ళే పైసల కోసం కాదు అంటాడు. ఈ పైసలే లేకపోతే నన్ను దేకుతురా మీరు? ఎన్నడన్నా బిడ్డ మంచుకున్నావని అడిగిర్రా? ఇలా మొక్కలకు రూపాయలు కావాలి గంతే. ఈయన పోయి నెల అవుతుంది, ఇంకా కూడా పైసలు పంపలే. ఎప్పుడు పంపుతాడు? ఇంకా ఫోన్ చేస్తావు.
హలో
హలో, పైసలు పంపలే నెల?
ఇంకా జీతం పడలేదే, రేపు పడుతుంది, రేపు పంపిస్తా. అయినా నువ్వు మంచిగున్నావానే?
అయ్యో మంచిగానే పాడైనా.
గట్లెందుకంటున్నావే?
అరే నేను ఇంకేం చచ్చిపోలే, పైసలు ఎందుకు లేట్ అయింది?
గట్లెందుకంటున్నావే? ఒక్కసారి ఇయ్యలే, సర్వర్ డౌన్ ఉందట.
సర్వర్ డౌన్ ఉందా? అబ్బో, లోకం మీద ఎవ్వరికి లేని సర్వర్ డౌన్ నీకే ఉన్నట్టున్నది కదా. అయినా నెల అవుతుంది, పైసలు పంపించాలా చూస్తుందని తెలియదా నీకు?
నాకు జ్వరం వచ్చింది మరి, అయితే నువ్వు పానం ఎట్టుందో అని అడిగినావానే?
జ్వరం వస్తో గోలేసుకో, తక్కువ అవుతుంది.
నాకు జ్వరం వచ్చింది మరి, అయితే నువ్వు పానం ఎట్టుందో అని అడిగినావానే?
నేను అడగా, అవును నేను అడగా, అయితే ఏంది ఇప్పుడు?
నువ్వెందుకు అడుగుతావే? సరే అవన్నీ ఓనిగా టైంకి తింటున్నావా?
మాదింటన్న తీ, నీ మీద రంది పెట్టుకొని ఏం లేను.
మరి నన్ను అడిగినావా మరి టైం తింటున్నావని?
నిన్ను నేనెందుకు అడుగుతా? నీకు ఆకలైతే నువ్వు తింటావు కదా, నిన్ను అడగాల్సిన అవసరం నాకు లేదు కదా. ఇగో నాకు అవన్నీ చెప్పకు ఇప్పుడు, ఫస్ట్ అయితే పైసలు పంపు.
సరే సరే పంపుతుంది, ఒర్రకు. నీ ఒర్రు కాకి ఏం ఒరుతున్నావు?
నువ్వు గిట్లా పైసలు పంపలేదనుకో ఆఫీస్ కట్టుకొచ్చి నీ ఇజ్జత్ తిత్తా. పెళ్ళాన్ని వేసుకోగానే అయిపోతుందా? అని తిట్లా చూసుకోండి తెలియదా?
మా పంపుతుంది ఫోన్ పెట్టేసరికి. సరే ఉండు.
ఇక వర్రకు పైసలు పంపు, ఫోన్ కట్ చేస్తానా. నేను ఫోన్ కట్ చేసే వరకు పైసలు రాలేదనుకో ఇక మంచిగా ఉండదు, నీ ఇష్టం చెప్తాను. ఇక ఎవరుకుంటేనే ఉంటాడు పైసలు పంపాడు.
ఏంది బిడ్డ, ఎందుకు ఎడతాను? ఏమైంది?
ఏం లేదే బాపు, అటేనే. నువ్వు మంచిగా ఉన్నావానే?
నేను బాగానే ఉన్నా బిడ్డ, నువ్వే ఎట్లా ఉన్నట్టుగా ఉన్నావు, బాగా ఎందుకు ఎడతాన్నావు?
బాపు, నీ అల్లుడు ఆఫీస్ పని అని చెప్పి పోయి ఆరు నెలలు అవుతుంది, పోయిన కాడికెళ్ళి ఒక్కనాడన్నా ఫోన్ చేస్తలేడు. నేను చేస్తే మాట్లాడతలేడే, ఎన్నిసార్లు ఫోన్ చేయి అస్సలు లిఫ్ట్ చేస్తలేడే.
కాదానికి ఎడుతున్నావా బిడ్డ? తనకు ఎన్ని పనులున్నాయేమో బిడ్డ. ఆయనంతట ఆయన పోలేదు కదా, నువ్వే పంపించినావు కదా. ఆయన మాట్లాడితే ఎంత, మాట్లాడకపోతే ఎంత? ఆయన పంపించిన పైసలు అయితే ఉన్నాయి కదా, వాడితోటే మాట్లాడుకో.
బాపు, ఇయ్యాల రేపు పైసలు లేకపోతే సమాజంలో మనకు విలువే ఉండదు. సమాజంలో కాదే, మన చుట్టాలలో కూడా మనకు విలువ ఇయ్యరు, మర్యాద ఇయ్యరు. అందుకే ఆయనను పైసలు సంపాదించుకురా అని చెప్పిన, అది నేను తప్పు చేసినాను చెప్పు?
ఛీ, ఎంత చెప్పినా వినిపించుకోవే, ఇక నేను పోతాన్నా.
బాపా అన్నం తినిపోదు బాబు.
అన్నమా అన్నమొద్దు ఏమొద్దు, నువ్వు నన్ను బాబానే పిలవకు. నీ దగ్గర పైసలు ఉన్నాయి కదా, వాడితోటే బాపు అవ్వ పిల్లలు మొగడని వాడితోటే పిలుచుకో, వాడితోటే మాట్లాడుకో. నువ్వు పైసలు పిచ్చిదానివే, నీ పైసలతోటి కళ్ళు మూసుకుపోయినాయి. రేపు మేము చచ్చిపోయిన తర్వాత కూడా పైసలు అని చెప్పి అయ్యవ్వ దగ్గర కూడా నువ్వు రావు. నువ్వు అసలు బాబద్దానివే, ఇక నేను పోతాన్నా.
బాపు బాపు.
నువ్వు నన్ను బాబాని పిలవకే.
అమ్మా ఫోన్ ఎత్తు బావా, ఒక్కసారి ఫోన్ ఎత్తి మాట్లాడు బావా. ఫోన్ ఎత్తు బావా ఒకసారి. హలో
హలో,
బావా,
ఏంటిదే?
బావా నాతో ఎందుకు మాట్లాడతలేవే?
డబ్బులు పంపించినా కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు? పెట్టాయి.
బావా నేను చెప్పేది నేను ఒకసారి. హలో హలో హలో. బావా జ్వరం వచ్చిందే నాకు వస్తూ, నన్ను చూసుకొని కూడా ఇవ్వలేదే. అదే నువ్వు నా పక్కన ఉంటే నన్ను ఎంత మంచిగా చూసుకునేటోనివి. అమ్మా కనీసం మంచినీళ్ళు తాగుదామన్నా కూడా ఇయ్యడానికి ఇవ్వలేదు. వదిన నన్ను రమ్మంట. హలో వదిన, ఒక్కసారి మా ఇంటికి రావా? కొంచెం నాకు జ్వరం వచ్చింది వదిన, చేతనైతలేదు, కొన్ని మంచినీళ్ళు ఇచ్చిపోదు రావా ప్లీజ్ వదిన రావా. సరే వదిన.
అయ్యో అది నాకు ఇంత జ్వరం వచ్చిందా? అన్నుంటే అయిపో, మంచిగా చూసుకును కదా. అయ్యో అది నా చిన్నోడు ఒక్కడు ఉన్నాడు, మరి నేను పోతా. మంచిగా అయింది చెప్పు తిన్నదా అట్లున్నా మరి దానికి.
అమ్మా అమ్మా చలి పెడుతుంది కదా.
హలో వదిన, అబ్బా ఒకసారి రావా, మస్తు చలి పెడుతుంది వదిన, చెత్తరిచ్చిపోదు. అమ్మా.
ఏమైంది, పని పాట లేదా? ఊరికే ఫోన్ చేస్తున్నావు నాకు? ఇక నీ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి కదా, ఆ పైసలతోనే కప్పుకో సెద్దరి. ఆ ఇంట్లో పోరడు ఒకడు ఉన్నాడు, పోతున్నా.
హలో
ఏందే ఎవరైనా కడిగెత్తి మళ్ళీ ఎందుకు చేస్తున్నావు?
బావా, నేను చెప్పేది నేను ఒకసారి.
ఏంటి చెప్పు.
నేను పైసల కోసం చేస్తలేనే
మరి దేని గురించి చేస్తాను?
బావా, నువ్వు లేకపోతే నేను ఎట్లుంటా అనుకున్నావే. హలో
చెప్పు వింటున్నా.
మాట్లాడు బావా, నువ్వు లేకపోతే నేను ఉండ బావా. నాకు ఇప్పుడు తెలిసేస్తాను బావా, ఒంటరి ఉండు అంటే ఏంది, ఒంటరి బతుకంటే ఏంటిదో. హలో
అబ్బా నువ్వేనా ఇలా మాట్లాడేది? నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు అనుకున్నా కదా.
అసలు నేను సంతోషంగా లేను బావా, నీకు దూరంగా ఉంటే నేను ఎట్లా సంతోషంగా ఉంటా అనుకున్నావు బావా.
అబ్బా దేవి, నువ్వేనా ఇలా మాట్లాడేది?
బావా
నువ్వేనా ఇట్లా మాట్లాడేది ఏడ్చేది?
నిజంగా బావా నేనే మాట్లాడుతున్నా,
నీకు మనసులు గుర్తొచ్చిరయ్యా?
గుర్తు కాదు బావ, బుద్ధి వచ్చింది నాకు
నేను ఇప్పుడు రాను కానీ నువ్వు జాగ్రత్త.
బావా. హలో హలో హలో, నా చేతులను నేనే చేసుకున్నంత.
దాని పాపం దానికే జరిగింది, పోయేద్దంతి పాపం ఈసారి. ఏంది వదినే ఊకేడుతున్నావు?
మీ అన్నకు ఫోన్ చేసి రమ్మని చెప్పిన, ఆయన అత్తలేడు. కనీసం నా మాట కూడా వినిపించుకోలేవనే, ఫోన్ కట్ చేసిండు.
అట్లా కాదు వదినే, ఈ రోజుల్లో మొగని బుద్ధి ఎప్పుడు ఎట్లా మారుతుందో తెలియదు. ఆ పైసా కోసం నువ్వే దేశం కానీ దేశం పంపించినావు, అక్కడ ఎవరితోటి కాపురం పెట్టిండో ఏమో అన్నయ్య. నీ సంసారంలో నువ్వే మన్ను పోసుకున్నావు. ఇప్పుడు
మీ అన్నకు అంత పని చేస్తాడా?
నువ్వే చూస్తున్నావు అక్కడ మా అన్నను. ఆ పైసా పైసా అని పీక్క తింటే మా అన్నను. సరే కానీ పండుకో, నేను పోయి సాయ పెట్టుకొత్తా.
నిజంగానే ఆయన అట్లా చేస్తాడా?
మెల్లగా కూర్చో. బాగా తాకిందండి, నా వల్ల ఇదంతా.
అదేం లేదండి, నేనే చూసుకోకుండా వచ్చినాను, అదే తప్పు. ఏమండి, ఏమనుకోకపోతే ఆ కుర్చీ తెచ్చుకొని కొంచెం కూర్చోరా?
అబ్బా గదానికి నేనేమనుకుంటాను. ఏమండి, ఇదంతా నా వల్లే జరిగింది, ఏమనుకోకుర్రి.
అదేం లేదండి, నేనే చూసుకోకుండా వచ్చిన. సడన్గా మీరు బ్రేక్ వేయకపోతే ఇప్పటికీ నా ప్రాణాలు పోతుండే కావచ్చు. మీరు మంచివారు అయిపడికే ఇంకా నన్ను హాస్పిటల్కి తీసుకుపోయి ఇంటికి జాగ్రత్తగా తీసుకొచ్చారు. మీలాంటి వాళ్ళు కూడా ఈ రోజులలో ఉంటారా అండి?
సరే మేడం, నొప్పి తగ్గింది ఇప్పుడు?
కొంచెం పర్వాలేదండి.
సరే మేడం, రెస్ట్ తీసుకోరి, వెళ్ళొస్తా.
ఓకే అండి,
ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
సరే సార్. అబ్బా సార్ ఎంత మంచోడు. తప్పు నాదై నేను కారు కింద పడ్డా కూడా కారు బ్రేక్ తీసుకొని మరి నన్ను హాస్పిటల్కి తీసుకుపోయి ఇంటికి తీసుకొచ్చిండు. ఇంత మంచి వాళ్ళు అసలు ఉంటారా? నేను పెళ్ళంటూ చేసుకుంటే ఇతన్నే చేసుకుంటా. ఎంత బాగున్నాడో, పైగా అతని మంచితనం నాకు చాలా బాగా నచ్చింది.
మేడం, మేడం లేండి, కూర్చోండి.
బాగున్నారా?
బాగున్నా, కూర్చోండి. మీరు బాగున్నారా మేడం? టిఫిన్ తినండి.
వద్దు సార్, మీకెందుకు శ్రమ.
మేడం మీరు కోరుకునేదాకా నా బాధ్యత మేడం, తినండి మీరు. సరే సర్లే, నేను తినిపిస్తాలే, తినండి. మేడం మీరు కోరుకునేదాకా అంతా నా బాధ్యతనే, మీరు ఏమనుకోవద్దు, సరేనా?
ఏమండి, ఒక మనిషి ఇంత ప్రేమ కొద్దీ ఇంత దగ్గర ఉండి చూసుడు ఇదే మొదటిసారి అండి. ఇవి కన్నీళ్ళు బాధతో రావట్లేదు, ఆనందంతో వస్తున్నాయండి.
మేడం మీరు ఏమనుకోవద్దు, ఇదంతా నా వల్లే జరిగింది కాబట్టి మీరు కోరుకునేదాకా నేనే చూసుకుంటా దగ్గరుండి, మరి ఇలా బాధపడకూడదు.
ఇంత డబ్బుండి ఇంత ఆస్తుండి ఒక మనిషి నా మీద ప్రేమ చూపించడం ఇదే మొదటిసారి. మీ ప్రేమ దొరకడం నా అదృష్టం అండి.
మేడం ఇప్పుడైతే బాగున్నారు కదా?
ఏం బాగున్నా సార్, ఇంతవరకు నా లైఫ్లో ఏ మొగడైనా ఇలా హెల్ప్ చేయలేడు. నా పైన ఎవరు కేర్ తీసుకునేటోళ్ళు లేరు. మీరు ఇంత ప్రేమ కొద్దీ ఇంత అభిమానం కొద్దీ నన్ను చూసుకుంటుంటే మీరు ఎందుకో నాకు చాలా బాగా నచ్చిరండి. ఆ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏమండి, మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానండి.
మేడం మీరు ఏం మాట్లాడుతారు మీకు అర్థమవుతుందా? మీకు నిజం చెప్పనా, నాకు ఇదివరకే పెళ్ళయింది, మీరు మళ్ళీ పెళ్ళి అంటే ఎట్లా?
మరేం పర్వాలేదు సార్, ఈ రోజులల్లా మీలాగా నిజం చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్. మీరు నిజం చెప్పారు కాబట్టే నా మనసుకి ఇంకా చాలా బాగా నచ్చిండ్రు. నేను పెళ్ళంటే చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటా సార్.
అరే మేడం మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు?
ప్లీజ్ సార్, కాదనకండి, మీరు నాకు బాగా నచ్చారు సార్.
సరే మేడం, మీరు అన్నట్టే పెళ్లి చేసుకుందాం. ఎందుకో తెలుసా, నా భార్య ఇప్పటి వరకు మీలాగే నా మీద ఇంత ప్రేమ పెంచుకోలేదు. ఎప్పుడైనా కూడా డబ్బు డబ్బు అని తప్ప నన్ను ఒక్కరోజు కూడా తిన్నవా, కనీసం ఉన్నావా అని కూడా ఇప్పటివరకు అడగలేదు. మీరే ఇంత ప్రేమ పెంచేసరికి అమ్మ తట్టుకోలేకపోతుంది మేడం. తప్పకుండా మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను సార్, మీ ప్రేమ నాకు ఈ జన్మకు దొరికింది. చిన్నప్పటి నుంచి నాకు అమ్మ నాన్న లేరు, అమ్మమ్మ ఇంట్లో పెరిగిన ఎవ్వరి ప్రేమకు నోచుకోలేదు. మీలాంటి భర్త దొరకడం ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలి. మీ నుంచి నాకు ఎలాంటి ఆస్తి అంతస్తులు ఏవి అవసరం లేదు సార్. నాకు మీరుంటే చాలు, మీ ప్రేమ ఉంటే చాలు సార్.
బావా, ఇదంతా కలనా? ఇది నిజమైతే నేను తట్టుకుంటానా?
ఏమైంది వదిన, ఎవరి మంచిగా ఉంటే మళ్ళీ ఎందుకు ఎడుతున్నావు?
మీ అన్న కోసం ఏదో పిచ్చి కల వచ్చింది, అది నిజమైతే నేను బతుకుతానా వదిన?
అట్లేం జరగదు కానీ ఇక చాయ్ అయితే తాగు నువ్వు ఫస్ట్. ఇగో వదిన.
అద్దు వదిన, నువ్వు చెప్పింది నిజమే. పైసల కన్నా ప్రేమే ముఖ్యమైంది. అది తెలుసుకోవడానికి నాకు ఇన్ని రోజులు టైం పట్టింది. పైసల కోసం ఆయన మస్తు పట్టుక తిన్నా. నాకు బుద్ధి వచ్చింది వదిన, బుద్ధి వచ్చింది నాకు.
వచ్చిందా వదిన?
నేను ఇది తెలుసుకునేసరికి ఆయన నా దగ్గర లేడు, కనీసం నాతో ఫోన్ కూడా మాట్లాడతలేడు. నాకు ఇప్పుడు ఆయన ముఖ్యం వదిన, పైసలు కాదు.
సరే వదిన, ఒకసారి అన్నకు ఫోన్ చేయి.
హలో బావా, మీ చెల్లె మాట్లాడుతుందట, ఒకసారి మాట్లాడు.
చెప్పే. సరే
హలో అన్నయ్య, నువ్వు ఏ పనులున్నా సరే నువ్వు అర్జెంటుగా ఇంటికి రా.
చెప్పమ్మా.
నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా నా మాట కాదనకుండా నువ్వు ఇంటికి రా.
సరే చెల్లమ్మ, నువ్వు అంతలా చెప్పాలా? సరే వస్తుండే, బయలుదేరుతా.
సరే అన్నయ్య.
సరే.
సరే వదిన, మరిగా అన్న అత్త అన్నాడు,
అత్తనని చెప్పిండా? నిజంగానే అత్తాండా?
ఇంటికాడ పొలగాడు ఒక్కడున్నాడు, పోతాం మరి.
బావా వచ్చినావానే? బావా
ఏంటి ఎందుకు ఎడుతున్నావు
తప్పైంది బావా, పైసలు పైసలు అని చచ్చిపోయాను ఎన్ని రోజులు దాకా. నాకు పానం మంచిగా పైసలు వచ్చి చేసినాయనే నాకు. నీ విలువ నేను తెలుసుకున్నాను. కనీసం మా బాప అత్తే మా బాబును కూడా నేను పట్టించుకోలే. పైసలు పైసలు అని అనుకుంటూనే ఉన్నా. నాకు తెలిసి వచ్చింది బావ, పైసలు ముఖ్యం కాదు, ప్రేమనే ముఖ్యమే. భర్త ప్రేమ దొరకడు ఎంత అదృష్టమో నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది బావ. నన్ను క్షమించు బావ.
దేవి? ఊరుకో. అవునే, నేను ఇచ్చిపెట్టి తిట్టుకుంటా అనుకున్నావు, నువ్వు లేకపోతే నేను సంతోషంగా ఉన్నానా? ఇన్ని రోజులకైనా అర్థం చేసుకున్నావు నన్ను, నాకు అది చాలు. ఇప్పుడే కళ్ళు తెరుచుకున్నాయా? పైసలు కావాలి నీకేమన్నా?
బుద్ధి వచ్చింది బావ, బుద్ధి వచ్చింది.
నీకు డబ్బులే కావాలి నీకు ఇప్పుడు కూడా.
అద్దు, నాకు నువ్వే కావాలి, నాకు పైసలు వద్దు బావ.
ఊరుకోవే, ఎందుకు ఎడుతున్నావు? ఊరుకో.
అయ్యో వదిన, ఎందుకు ఎడుతున్నావు? అన్న వచ్చిండు కదా, మంచి సంతోషంగా ఉండొచ్చు కదా.
నిన్ను కూడా మస్తు మాటలు అన్న వదిన నేను.
ఏడకు ఏడకు వదినే, ఊరుకో వదిన ఊరుకో. ఇక నుంచి అయినా బుద్ధి తెచ్చుకొని మంచిగా ఉండు, ఇక అన్నయ్యతోటి కలిసిమెలిసి సంతోషంగా ఉండు.
అర్థమైందానే?